మా ఆడియో బాబు
మూడు రంగుల జెండా బట్టి సంగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
శంకుస్థాపన చేస్తున్న శుభ తరుణంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, గౌరవ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, సభాధ్యక్షులు దొంతి మాధవరెడ్డి గారిని, వేద పండితులు అదిగో సీతక్క మేడం గారు, కొండా సురేఖ మేడం గారు, దేవాదాయ శాఖ మంత్రులు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, పెద్దలు, వేదిక పైన సిరిసిల్ల రాజయ్య గారు ఉన్నారు, ఫినాన్స్ కమిషన్ చైర్మన్.
వేదోక్తంగా వేదాశీర్వచనంతో స్వాగతం పలుకుతుంది. హలో తమ్ముడు, అవి ఆవిష్కరిస్తున్నప్పుడు కొంచెం తగ్గిస్తే వివరాలు చెప్తా సార్, ఆవిష్కరించే సమయం. అదిగో ఆవిష్కరణ కోసం ఇప్పుడు మీ ఆనందపు శబ్దాలే వినిపిస్తాయి. స్టేజ్ ఎక్కినాక మీరంతా కనిపిస్తారు. అప్పుడు లేచి నిలబడి మనం హాయిగా ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు Young India Integrated School, medical college, nursing college, Narsampet municipality developmental స్కీమ్స్కి
శ్రీకారం చుడుతున్న శుభ సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మీ చప్పట్లే నాదస్వర వాద్యాలుగా, మంగళ వాద్యాలుగా, తమ్మడి బాజా కంటే ఎక్కువగా, ఒగ్గుడోళ్ల కంటే ఎక్కువగా మోగాలి. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన మంత్రివర్యులు డాక్టర్ సీతక్క గారు, కొండ సురేఖ గారు, సభాధ్యక్షుడు దొంతి మాధవరెడ్డి గారు, స్థానిక ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యేస్ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, కేఆర్ నాగరాజు గారు, యశస్విని రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు, గండ్ర సత్యనారాయణరావు గారు, డాక్టర్ మురళీ నాయక్ భూక్యా గారు, గుండు సుధారాణి గారు ఆనరబుల్ మేయర్, అలాగే government whip Dornakal MLA Jatoth Ramachandra Naik గారు, బండా ప్రకాష్ గారు, సిరిసిల్ల రాజయ్య గారు ఇప్పటికే వేదికపై ఉన్నారు. ముఖ్యంగా ఆనరబుల్ వేం నరేందర్ రెడ్డి గారు, అందరికీ
మూడు రంగుల జెండా బట్టి సంగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిక్కదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊరుకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
గౌరవనీయులైన వేదికపై చూస్తూ ఉన్నాం సభాధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు ఆత్మీయంగా ఆప్యాయంగా అనురాగంతో ఆనరబుల్
సీఎం గారికి చేస్తున్న సన్మానం అది. మాధవరెడ్డి గారికి శుభాకాంక్ష. ప్రగతి పథం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం, ఇవే మన ప్రజాస్వామ్యానికి మూడు రంగులు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు తెలంగాణను భారతదేశ చిత్రపటంలోనే కాదు ప్రపంచంలోనే నంబర్ 1గా ఉంచేందుకు మీరు ప్రతి స్టేజ్ మీద చూస్తున్నారు. అక్కడ కనిపిస్తోంది, మెరుస్తోంది, అది రైజింగ్ 2047 మన తెలంగాణ, ఘన తెలంగాణ. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్యులకు, పెద్దలందరికీ మరోమారు స్వాగతం పలుకుతూ ఇప్పుడు తల్లులు చెల్లెలు అందరూ లేచి నిలబడాలి.
జయ జయ హే తెలంగాణ గొంతెత్తి పాడాలి. ఇది మన తెలంగాణ రాష్ట్ర గీతం, జయ జయ హే తెలంగాణ.
వేలకు వేలుగా తరలి వచ్చిన మీ అందరి ముఖంలో చిరునవ్వులు చూస్తుంటే వేదికపై ఆనరబుల్ సీఎం గారు, మరి స్థానిక శాసనసభ్యులు సభాధ్యక్షులు దొంతి మాధవరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు, గౌరవ సలహాదారులు, ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, ఎంపీస్ అందరి ముఖంలో కూడా మీ చిరునవ్వే ఒక రిఫ్లెక్ట్ అవుతోంది. మనందరికీ తెలుసు, లాల్ బహదూర్ స్టేడియంలో ప్రజాపాలనా ఘన చరిత్రకు, ప్రజాస్వామ్య గుణ చరిత్రకు శ్రీకారం చుట్టిన రోజు ఆనరబుల్ సీఎం గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే పరమాత్మను ప్రార్థించారు. తెలంగాణను ముందు వరుసలో నిలిపే బలాన్ని ప్రజాపాలన ప్రభుత్వానికి ఇవ్వమని, అదే ప్రజల ఆశీర్బలమని, రేవంత్ అంటే వేగమని.